ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రాజకీయం రసవత్తరంగా మారింది. ఎన్నికల్లో ఘన విజయం సాధించిన అధికార పార్టీ సంబరాలు ముగిసి జనాల్లో దూసుకువెళ్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం పునరుద్ధరించిన అన్న క్యాంటీన్లను సైతం జిల్లా వ్యాప్తంగా ఏర్పాటుకు చకచకా పనులు సాగుతున్నాయి. అయితే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా సైతం దక్కని వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తల హడావుడి ఎక్కడ కనిపించడం లేదు. అధికారంలో ఉన్నవాళ్లు ప్రతిపక్షంపై విరుచుకుపడ్డ నేతలు మీడియా ముందుకు రావాలంటేనే సంకోచిస్తున్న పరిస్థితి కనిపిస్తోందట. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో తిరుపతి టు కుప్పం వరకు అనేక మంది సీనియర్ నేతలు రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పిన వారున్నారు. అలాంటి వాళ్లంతా ఇప్పుడు మీడియా ముందు ముఖం చాటేస్తున్నారట. ఇక పార్టీ మార్పులపై వస్తున్న ఊహాగానాలకు సైతం చెక్ పెట్టే ప్రయత్నం కొంతైనా చేయటం లేదట. రాయలసీమలోనే రాజకీయంగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఎమ్మెల్యేగా ఆరు వేల ఓట్ల మెజారిటీతో గెలిచిన జిల్లాలోని ఇతర ఎమ్మెల్యే అభ్యర్థుల్ని గెలిపించుకోవటంలో విఫలమయ్యారు. ఇక తనయుడు మిథున్ రెడ్డి సైతం మొదట మూడు రౌండ్లలో ఓటమి అంచుల వరకు వెళ్లి ఎంపీగా గెలిచారు. బడా నాయకులుగా పేరున్న ఈ ఇద్దరు నేతలు స్వల్ప మెజారిటీతో గెలుపొందారు. అయినా మీడియా ముందుకు మాత్రం రాలేదు. జిల్లాలో ఓటమికి కారణాలపై ఎక్కడా నోరు మెదపలేదు. జిల్లాలోని పార్టీ క్యాడర్ను పిలిచి వారికి ధైర్యం, స్థైర్యం చెప్పే ప్రయత్నం చేయలేదు. దీంతో పెద్దిరెడ్డి బీజేపీ తీర్థం పుచ్చుకుంటారనే టాక్ బలంగా వినిపిస్తోంది. తనయుడితో కలిసి బీజేపీలోకి వెళ్లే యోచనలో ఉన్నారని జిల్లాలో టాక్ నడుస్తోందట. ఇదే బాటలో రోజా ఉన్నారన్న గుసగుసలు సైతం వినిపిస్తున్నాయట. మంత్రిగా ఉన్న సమయంలో అందరిపై నోరు పారేసుకున్న రోజా ఇప్పుడు తన భవితవ్యం ఏంటో అని మదనపడిపోతున్నారట. ఇప్పటికే రోజా ఆడుదాం ఆంధ్రాలో వంద కోట్ల స్కామ్కి పాల్పడ్డారని భారీగా కథనాలు వెలువడుతున్నాయి. పార్టీ మారకుంటే కేసులు తప్పేలా లేవని అధికారంలో ఢిల్లీ పెద్దలతో చర్చలు జరుపుతున్నారట. మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి పరిస్థితి మరింత ఘోరంగా మారిందట. దీంతో కొన్నాళ్లు రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్టు టాక్. ఇక భూమన అభినయ్ రెడ్డి మాత్రం కాస్తో కోస్తో కార్యకర్తలతో కలుస్తున్నారట. ఓటమిని అంగీకరించి వచ్చే ఎన్నికలకు ఇప్పటి నుంచే ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని యోచిస్తున్నారని టాక్. ఇంతవరకు పార్టీని నమ్ముకుని ఉన్న కార్యకర్తలు సైతం బయటికి రావటం లేదనేది జగమెరిగిన సత్యం. అధికార బలంతో విర్రవీగమనే భయంతో రెండవ స్థాయి నేతలు భయంతో ఇతర ప్రాంతాలకు వెళ్లిపోతున్నారట. కొంత ఫేమున్న నేతలు మాత్రం ఇతర పార్టీలో చేరేందుకు సుముఖత చూపిస్తున్నారని ఊహాగానాలు బలంగా వినిపిస్తున్నాయి. చూడాలి మరి మున్ముందు ఏం జరగనుందో.